హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేనైతే బూడిద గుమ్మడికాయను తీసుకొని దాని మీద ఉన్నటువంటి బూడిదనంతా ఒక స్క్రబ్బర్తో నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత మనం బూడిద గుమ్మడికాయని డైరెక్ట్గా చాక్తో అయితే కట్ చేసుకోకూడదండి. అందుకని నేను నేల మీద కొట్టేసి రెండు ముక్కలుగా అయితే చేశాను. తర్వాత మనం బూడిద గుమ్మడికాయ ముక్కలను అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాక్తో కట్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుందండి, ఎందుకంటే బూడిద గుమ్మడికాయ చాలా మందంగా ఉంటుంది కాబట్టి నేనైతే కత్తిపీట తీసుకున్నాను. చాలా ఈజీగా ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ బూడిద గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంత సైజులో కాకుండా ఇంకా మీరు ఇంకా చిన్న సైజులో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే గుమ్మడికాయను తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసి మిక్సీలో కూడా పట్టేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నటువంటి ముక్కల్ని ఒక కాటన్ క్లాత్లో అయితే ఆ మూట కట్టేశాను చూడండి. ఈ బురద గుమ్మడికాయల్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని వాటర్ కంటెంట్ అంతా దిగిపోయేంత వరకు మనం ఒక రోజు నైట్ మొత్తము ఒక హైట్ మీద ఒక టేబుల్ మీద కానీ ఒక స్టూల్ మీద కానీ పెట్టేసి దాని మీద తిరగలి రాయిని లేదా మామూలు రాయిని కూడా పెట్టేసి ఒక నైట్ మొత్తం అలాగే పెట్టి ఉంచొచ్చు. అదే రోజు నైట్ మనము ఒక గుమ్మడికాయకి హాఫ్ కేజీ మినపగుండ్లు అయితే తీసుకున్నాను నేను. మీరు కూడా మినపగుండ్లు అయితే తీసుకోవచ్చు, లేదంటే పొట్టు మినపప్పు అయినా తీసుకొని ఒక నైట్ మొత్తం అలా నానబెట్టి ఉంచాలి.
రాయాలి, ర్యాంక్ రావాలి, నువ్వు ఏదైనా
చూడండి, మూట కట్టేసిన తర్వాత మనకి గుమ్మడికాయ ముక్కల్లో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం ఎలా దిగిపోతుందో.
నీకా అట్లేం తీసుకున్నావు తల్లి?
మనం పిండి పట్టడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే సగ్గుబియ్యము ఒక 2 టైమ్స్ వాటర్ పోసి కడిగి తర్వాత కొన్ని వాటర్ పోసి అయితే నానబెట్టుకోవాలి. ఒక టీ గ్లాస్ అయితే సరిపోతున్నాయండి. తర్వాత మనకి వడియాల్లోకి కావలసినటువంటి పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి మనం స్పైసీగా ఉండడానికి అయితే కొన్ని ఎక్కువగా తీసుకోవచ్చు, లేదా సరిపడా కూడా తీసుకోవచ్చు. అందులోకి ఒక ఇంచు మందము అల్లం ముక్క అయితే తీసుకున్నానండి. నేను నైట్ నానబెట్టి పెట్టేసుకున్న మినపగుండ్లు అయితే శుభ్రంగా 2 టైమ్స్ అయితే కడిగి పెట్టేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకున్నాను.
మినపగుండ్లు మనకు ఎక్కువ పిండి ఎక్కువ వదులుతుంది కాబట్టి మనము ఒక కొంచెం కొంచెం అంతా పిండిని అయితే ముందుగా కొన్ని పక్కకు పెట్టేసుకున్నాను. కడిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని చేసి తర్వాత అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం ఉప్పు, జీలకర్ర, కారము, పసుపు వేసి నేను మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను.
రెండు ముక్కలుగా
తర్వాత మూట్లో కట్టినటువంటి గుమ్మడికాయని ముక్కలైతే నేను ఓపెన్ చేశాను. చూడండి, బరువు పెట్టడం వల్ల చాలా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని అంతా ఇందులో వేసి కలుపుకోవాలి. ముందుగా అయితే ఇందులోని వాటర్ కంటెంట్ మనం తీసివేయాలి. ఇంకా వాటర్ కంటెంట్ ఉంటే తీసివేయాలి. ఎందుకంటే మనం ఆ మిశ్రమాన్ని ఇందులో కలుపుకున్నప్పుడు చాలా లూజ్ అవుతాయి కాబట్టి వడియాల షేప్ అనేది మనకు రావు కాబట్టి వాటర్ కంటెంట్ తీసివేయాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మినపపిండిని మనము గుమ్మడికాయ ముక్కల్లో వేస్తున్నాము. అలాగే పచ్చిమిర్చి అల్లం ముక్క మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం కూడా ఇందులో వేసి బాగా కలపాలి.
ఈ గుమ్మడికాయ ముక్కలే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పిండి మిశ్రమం అనేది కొంచెం తక్కువైనట్టుగా అనిపించింది. ముక్కలు ఎక్కువగా కనిపించడంతో నేను ముందుగా పక్కకు పెట్టుకున్నటువంటి మినప్ప పిండిని మళ్ళీ ఇందులో వేసి కలుపుతున్నాను. అలాగే హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నటువంటి ఈ సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసి కలుపుతున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా బాగా మనం కలుపుకోవాలి. ఉప్పు సరిపడా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే మనం మళ్ళీ ఉప్పును యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నటువంటి ఈ గుమ్మడికాయ మిశ్రమాన్ని అంతా మనము ఒక కాటన్ క్లాత్ పై కానీ లేదా ప్లాస్టిక్ షీట్ పైన కానీ మనకు నచ్చిన విధంగా మనకు కావాల్సిన షేప్లో ఈ వడియాల్లాగా పెట్టుకోవచ్చండి. ఈ వడియాలు ఒక వన్ డేలోనే మాత్రమే ఎండవండి. ఒక 3-4 డేస్కి అయితే బాగా ఎండుతాయి. అప్పుడు మనము ఆయిల్లో వేసి తీసుకోవచ్చు. మొత్తానికైతే గుమ్మడికాయ వడియాలు అయితే పెట్టేస్తున్నానండి. Okay, thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.